Star9 News కి స్వాగతం.
బుచ్చయ్యపేట మండలం వడ్డాది గ్రామంలో ఇక్కడ యువకులంతా కలిపి అమ్మ హెల్పింగ్ హ్యాండ్స్ స్వచ్ఛంద సంస్థ రక్తదాన శిబిరాలు ఏర్పాటు చేసి రక్తం సేకరించి ఇప్పటికే 15 సంవత్సరాలుగా ఎంతో మంది ప్రాణాలు నిలబెట్టి ప్రాణదాతలుగా ఉన్నారని, మరి ఈ రోజు అక్టోబర్ 2వ తేదీన వడ్డాది గ్రామం హైస్కూల్ ఆవరణలో మెగా రక్తదాన శిబిరం ఏర్పాటు చేసి 1000 యూనిట్లు రక్తాన్ని సేకరించడమే ధ్యేయంగా పెట్టుకొని చుట్టుపక్కల ఉన్న యువత అందరికీ పిలుపునిచ్చి ఈ కార్యక్రమంలో పాలు పంచుకునేలా చేశారు. ఇప్పటికే 720 యూనిట్లు బ్లడ్ సేకరణ జరిగింది. ఇంకా చుట్టుప్రక్కల గ్రామాల నుంచి యువత రక్తం ఇవ్వడానికి ముందుకు వస్తున్నారు. ఇంతటి మంచి కార్యక్రమాన్ని చేసి గ్రామీణ ప్రాంతంలోనే మరెక్కడా లేని విధంగా చేసి రికార్డు సృష్టించిన ఈ టీం సభ్యులందరినీ అభినందించారు.
సందర్భంగా చోడవరం నియోజకవర్గం బుచ్చయ్యపేట మండలం వడ్డాది గ్రామంలో మరి భారీ మెగా రక్తదాన శిబిరం ఏర్పాటు చేసినందుకు అమ్మ హెల్పింగ్ హార్ట్స్ అండ్ ఆల్ NGOs కూడా ప్రత్యేకించి కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, మరి ఈరోజు రక్తదానం అన్నది చాలా ప్రాముఖ్యత కలిగినటువంటి అంశం. రక్తదానంలో మరి అందరూ కూడా ఇక్కడ ఉన్నటువంటి చుట్టుపక్కల గ్రామాలు ఎన్జిఓస్ అందరూ కూడా వచ్చి ఈరోజు సుమారుగా 1000 మంది టార్గెట్ పెట్టుకొని రక్తదాన శిబిరం ఏర్పాటు చేయవలసిందిగా అందరినీ కోరాం. ఆ విధంగా ఇక్కడ ఉన్నటువంటి స్థానిక ఎంపీ గారు, అదే ఎమ్మెల్యే గారు, పెద్దలు అందరూ కూడా వచ్చి ఈ శిబిరాన్ని సందర్శించి మరి ఎంతోమంది ఈ రక్తదానానికి సహకరించినటువంటి ప్రతి ఒక్కరు కూడా మా ధన్యవాదాలు తెలియజేసి సెలవు తీసుకుంటాం.